ధన్యవాదములు. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అన్ని చోట్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి అందరూ దండలేసి నివాళులు అర్పిస్తూ ఉంటారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుతూ ఉంటారు. కానీ ఎవరైతే దండలేస్తారో, ఎవరైతే బలంగా ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుతున్నామని గర్వంగా చెప్పుకుంటారో, అదే వర్గాల ప్రజలు, అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఒకవైపు అంబేద్కర్ కి దండలేస్తూ ఉంటారు, ఒకవైపు మన మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. అంటే ఇది నెత్తి మీద బండరాయి పెట్టి నోట్లోకి బెల్లం ముక్క పెట్టినట్లు. కాబట్టి దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలని చెప్పి మనం అందరం ఆలోచించాలా. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవటం అంటే భారత రాజ్యాంగాన్ని అమలు చేయటానికి ప్రవర్తించడము. భారత రాజ్యాంగం అమలు కావాలంటే ఎవరు అమలు చేస్తారు? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మాత్రమే భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తారు. మరి మనకు అధికారం ఉన్నప్పుడే మనం రాజ్యాంగాన్ని అమలు చేయగలుగుతాం. మనకు అధికారం లేని వాళ్ళు, అధికారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పినట్టుగా మనం వినాల్సిందే. ఈ రోజు మనల్ని పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు అన్ని కూడా పేరుకి మాత్రం భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుతా ఉన్నాయి. కానీ ఓవైపు మన మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న బండ్ల పూడి అనేటువంటి ఊర్లో ఒక మాదిగలు తమ చేనులో పొలాల్లో మీ మేకలు మేసినాయని చెప్పి వాళ్ళ దగ్గరికి పోయి చెప్తే, మేస్తాయరా, మేము మేపేదే మీలో అని చెప్పి దౌర్జన్యంగా ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోబడ్డారు. వాళ్ళు పోయి పోలీసులు కంప్లైంట్ ఇస్తే, పోలీసులు విచారణ జరపడానికి వస్తే పోలీసుల సమక్షంలోనే మాదిగ కుటుంబాల్ని విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. మరి దీని మీద తెలుగుదేశం ప్రభుత్వ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ ఎక్కడ కూడా పత్రికల్లో ఖండించడం లేదు. ఎందుకు? వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి. అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మీద దాడులు జరిగినా వాళ్ళు మాట్లాడరు, మనమే మాట్లాడాల్సిందే. కాబట్టి రాజ్యాంగాన్ని ఎవరైతే అమలు జరుపుతారో వాళ్ళు మాత్రమే ఏమైనా చేయగలుగుతారు. కాబట్టి అధికారం మన చేతికి రావాలంటే మనం వేరే పార్టీలకు ఓట్లు వేయకోకుండా అంబేద్కర్ ఆలోచన విధానంతో నడిచేటువంటి బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రక్షణ కల్పించేటువంటి పార్టీ. ఆ పార్టీలకు మన ఓట్లు ఎప్పుడైతే వేస్తామో ఏనుగు గుర్తుకి, మనమంతా అధికారంలోకి వస్తాం, మనము ఎమ్మెల్యేలు అవుతాం, మనము ఎంపీలు అవుతాం. అప్పుడు భూములు, సంపద, మన వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకు మంచి చదువులు వస్తాయి, హాస్పిటల్లో మనకి మంచి వైద్యం అందుతుంది. మన వాళ్ళందరూ కూడా ఉన్నత స్థానాల్లో ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, కలెక్టర్లుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఉంటారు. అధికారం మన చేతికి రానంత కాలం మనం ఇట్లాగే అడుక్కుతినే వాళ్ళలాగా ఉంటాం. డబ్బులు తీసుకొని ఓట్లేసినంత కాలం మనం వేరే వాళ్ళ కాళ్ళ కింద అడుక్కుతినే వాళ్ళలాగా మాకు ఇంటి పట్టా ఇప్పి, మాకు పింఛన్ ఇప్పి, మాకు ఇల్లు ఇప్పి, మాకు దొడ్డికి పట్టా ఇప్పి అని చెప్పి ఇట్లా చిన్న చిన్న వాటికి అడుక్కుంటా ఉంటాం. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది, మీరు అడక్క తినొద్దండి, నేను బ్రిటిషర్లతో కొట్లాడి ఓటు మీకు ఇచ్చినాను, మీ ఓట్లు మీరు వేసుకోండి, వేరే పార్టీకి వేయొద్దండి అని చెప్పి చెప్పినాడు. ఆ రకంగా ఈ దేశంలో కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించి ఉత్తరప్రదేశ్లో, భారతదేశంలో పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్లో కుమారి మాయావతిని మాదిగ మహిళను 4 సార్లు ముఖ్యమంత్రి చేసినాడు. ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు. కాబట్టి ఆ పార్టీ మనకు వస్తేనే, కుమారి మాయావతి అధికారంలోకి వస్తేనే, మన పార్టీ అధికారంలోకి వస్తేనే, మనమందరం ఎమ్మెల్యేలు అయితే ఎంపీలు అయితే మనకు రక్షణ ఉంటుంది. అప్పుడు మాత్రం మనం రాజ్యాంగాన్ని రక్షించుతాం, మన భూములు రక్షించుకుంటాం, మన ఆడవాళ్ళ మీద దాడులు జరగకుండా కాపాడుకుంటాం. అంతవరకు కూడా మనం ఇట్లాగే ఉంటాం. కాబట్టి ఎట్లా ఉండాలన్నది మనమే నిర్ణయించుకోమని ఆ రోజే చెప్పినారు. మీ చేతికి వజ్రాయుధం లాంటి ఆయుధం ఇచ్చినారు, ఓటుని మీరు అమ్ముకుంటారో బానిసలు అవుతారో, లేదా మీ ఓటు మీరు వేసుకొని రాజ్యం వెళ్తారో మీ ఇష్టం అని చెప్పినాడు. కానీ ఈ రోజుకి మన వాళ్ళు ఇంకా ఓట్లు అమ్ముకుంటూనే ఉన్నారు. ఒకవైపు ఓట్లు అమ్ముకొని వేరే వాళ్ళకి జై కొట్టి వాళ్ళ వెనకల మోచేతి నీళ్లు తాగుతూ మళ్ళా వచ్చి అంబేద్కర్ దండలేసి మేము అంబేద్కరిస్టులు అని చెప్తా ఉంటారు. అలాంటి మోసపూరిత అంబేద్కరిస్టుల వరకు మన జాతులు బాగుపడవు. ఎవరైతే త్యాగపూరితంగా ఉంటారో, ఎవరైతే జాతి కోసం పనిచేస్తారో, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరినీ కలుపుకొని పోతారో వాళ్ళు మాత్రమే అధికారంలోకి వస్తారు. ఆ వైపుగా వచ్చినప్పుడు మాత్రం మనం అంబేద్కర్ కళ నిజం చేస్తాం. అప్పుడు మాత్రమే రాజ్యాంగానికి పూర్తి రక్షణ ఉంటుంది. అప్పుడు రాజ్యాంగ స్ఫూర్తితో మనం జరుపుకునే రాజ్యాంగ దినోత్సవానికి అర్థం ఉంటుంది. ఆ వైపుగా మీరందరూ ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వేరే పార్టీకి ఓట్లు వేయొద్దండి, అమ్ములు పోవద్దండి. అంబేద్కర్ ఆలోచన విధానంతో నడిచే పార్టీలకి మీ ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై.